నమస్తే అందరికీ. సీఎం కేసీఆర్ చాలా రోజుల తర్వాత సచివాలయానికి వెళ్ళి అసెంబ్లీ స్పీకర్ ముందు ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయన వస్తున్న విజువల్స్ మీరు చూడండి. విజువల్స్ తర్వాత ఆయనకు తుంటి ఎముక విరగడంతో ఆపరేషన్ తర్వాత ఆయన మొదటిసారి వచ్చారు. ఆయన చేతిలో స్టిక్ను పట్టుకొని ఉండి అదేవిధంగా వచ్చి ప్రమాణ స్వీకారాన్ని ఆయన చేయడం జరిగింది. ఆ దృశ్యాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు. చూసుకున్నట్టే ఆయన వస్తున్నారు. తర్వాత ఇక్కడ ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం ఈ అందరూ వచ్చి ఆయన కలుస్తున్నారు. ఏ విధంగా కలుస్తున్నారు చూడండి. అందరూ పుష్పగుచ్చాలు ఇచ్చి ఆయన కాలు మొక్కి వెళ్తున్నారు. ఈ దృశ్యాలు మీరు చూసి ఉండొచ్చు, కానీ మళ్ళీ ఒకసారి చూడండి. దొరల పరిపాలన ఇలాంటి ఈ విధంగా అంత కాలు మొక్కుడు అందరూ ఉన్నారు లీడర్లు. సంతోష్, మళ్ళా హరీష్ రావు, మాజీ హోమ్ మినిస్టర్, వాళ్ళు వీళ్ళు అందరు చాలామంది కనిపిస్తున్నారు. ఈ విధంగా పరిపాలన ఇంతకు ముందు ఇదే విధంగా ఉండే, ఇక కొద్దిగా లేట్ అవ్వడంతోనే ఈ విధంగా అయింది. మరి చూడాలి ఎంతవరకు కేసీఆర్ అసెంబ్లీలో ఏ విధంగా ప్రతిపక్షంలో వహిస్తారో చూడాల్సి ఉంది.